NIOS DElEd ఎవరైతే చేశారో వారు AP DSCకి ఎలిజిబిలిటీ ఉందని చెప్పేసి మిత్రులు అడుగుతున్నారు. సో వారికి ఏంటంటే 100% మీరు అప్లై చేసుకోవచ్చు. NIOS DElEd ఎవరైతే పూర్తి చేస్తారో అది AP DSC కావచ్చు, కమింగ్ మనకు తెలంగాణ DSC కావచ్చు, you are 100% eligible. మీరు DSC రాసుకోవడానికి 100% ఎలిజిబిలిటీ మామూలుగా NCTE ఇచ్చారు. You are మీకు అంటే మొదలు గతంలో పూట మొట్టమొదట NIOS సంబంధించి సుప్రీంకోర్టు జడ్జిమెంటు ఎలిజిబిలిటీ లేదు అన్నట్టు చెప్పారు. కానీ రివ్యూ జడ్జిమెంట్లో కంప్లీట్గా ఏంటంటే మనకు NIOS ఎవరైతే చేశారో, DElEd course చేశారో వారు 100% అర్హులు అని చెప్పేసి ఈ యొక్క రివ్యూ జడ్జిమెంట్ ఇచ్చారు. సో దాన్ని ఆధారంగా చేసుకొని NCTE కూడా మామూలుగా అన్ని ఎడ్యుకేషన్ సెక్రటరీస్కి, అన్ని రాష్ట్రాల సెక్రటరీస్కు ఈ అంశాన్ని తెలియజేస్తూ వారు లెటర్ కూడా పంపించారు. సో దయచేసి ఎలాంటి అనుమానం పెట్టుకోవద్దు. ఎవరైతే NIOS DElEd course చేశారో వారు DSCకి ప్రస్తుతం జరుగుతున్న AP DSCకి 100% ఎలిజిబుల్. అదేవిధంగా రాబోతున్న మామూలుగా తెలంగాణ DSCలో కూడా ఎలిజిబిలిటీ ఇచ్చారు. అదేవిధంగా ఇప్పుడు తెలంగాణలో కూడా TET మామూలుగా రాబోతున్న విషయం మనకు తెలిసిందే, దానికి కూడా NIOS DElEd వారు 100% ఎలిజిబుల్. సో దయచేసి ఎవరైనా కనుక ఈ వార్త తెలియక ఇబ్బంది పడితే మాత్రం కొంచెం దయచేసి ఈ యొక్క సమాచారాన్ని ఈ NIOS మిత్రులకు కూడా ఫార్వర్డ్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ మరొకసారి విజ్ఞప్తి, NIOS DElEd course ఎవరైతే చేశారో వారు ఇప్పుడు AP DSCకి 100% ఎలిజిబుల్, అదొకటి. అదేవిధంగా తీసుకున్నట్టయితే ఇప్పుడు ప్రజెంట్గా మామూలుగా TET అనేది తెలంగాణలో జరగబోతుంది, దానికి కూడా మనకు 100% ఎలిజిబుల్, వచ్చే తెలంగాణ DSC కూడా ఎలిజిబులే. సో ఈ విధంగా కొందరు డౌట్స్ వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళ యొక్క డౌట్స్ను క్లారిఫై చేసుకోవడం కోసం ఈ యొక్క వీడియోని అనేది చేయడం అనేది జరుగుతుంది. దయచేసి మీకు అలా రివ్యూ జడ్జిమెంట్ను కూడా మీకు NIOS review judgement supreme court judgement ఇచ్చింది. సో ఈ విధంగా మనకు ఇదో రివ్యూ జడ్జిమెంట్ ఇది. సో ఇది దీని ప్రకారంగా మనకేంటంటే ఇది రివ్యూ జడ్జిమెంట్ లోపల మీకు అనుకూలంగా NIOS వారు ఎలిజిబుల్ అన్నట్టు మనకి ఇవ్వడం అనేది జరిగింది. సో ఇక్కడ దయచేసి ఇక్కడ చూడండి, however to avoid any confusion we again clarify that the 18 months diploma obtained by such a persons who were in employment as 10 and who have completed the diploma course of 18 months would be treated as valid diploma holders for the purpose of applying in other institutions or any promotion avenues. So ఇక్కడ దయచేసి దీన్ని గైడ్లైన్స్లో మనకు చెప్పడం అనేది జరిగింది. అదేవిధంగా దీన్ని ఆధారంగా చేసుకొని NCTE వారు కూడా మనకేం చేశారంటే ఇక్కడ ఆర్డర్ ఇచ్చారు ఎన్సిటి వాళ్ళు. సో ఫార్వర్డ్ డేటెడ్ అని ఇచ్చేసి చైర్పర్సన్ సిబిఎస్ఈ చేసి statutory body Government of India came into existence in pursuance of National Council of Teacher Education Act 1794 with the mandate the NCT recognized one time course DElEd conducted by NIOS అని చేసి ఇక్కడ క్లియర్ కట్గా మెన్షన్ చేస్తున్నారు. సో దయచేసి in view of what I would said this court here in now we find that Supreme Court of India కూడా ఇదే రకంగా ఇచ్చిందని చెప్తూ చూడండి ఇక్కడ 18 months diploma which has been obtained by the person who were employed on or before center would be treated as valid diploma for the purpose of applying in other institutions. So దయచేసి ఇది ఎన్సిటి కూడా మనకు ఈ యొక్క గైడ్లైన్స్ తెలియజేసింది. సో యాజ్ పర్ ఎన్సిటి ప్రకారంగా సో ఈ యొక్క ఆర్డర్ కాపీ కూడా అన్నీ మామూలుగా సెక్రటరీ చూడండి ఇక్కడ అందరికి పంపించారు. ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఏదైతే principal secretary to the government of AP, so ఇది వ్యాలిడ్ అని చెప్పేసి, అదేవిధంగా తెలంగాణకు సంబంధించింది కూడా కన్సర్న్డ్ ఎవరైతే సెక్రటరీ ఉంటారో Telangana secretary to education government of Telangana. So ఇది ఎన్సిటికి వచ్చిన ఆర్డర్ కాపీ. సో దయచేసి ఎలాంటి అనుమానం పెట్టుకోవద్దు. డిఎస్సికి 100% ఇప్పుడు ఏపీలో ఎవరైతే NIOS చేశారో వారు ఎలిజిబుల్. అదేవిధంగా తెలంగాణలో ఇప్పుడు కూడా ఎవరు చేశారో వారు కూడా కమింగ్ డిఎస్సి కూడా ఎలిజిబులే. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే టెట్ పడ్డదో టెట్ కూడా ఎలిజిబులే. సో thank you అండి. Thank you for watching this.